nigha news కి స్వాగతం. ద్రావణం పిచికారీ చేసుకుంటే రైతులకు పెట్టుబడి తగ్గుతుందని డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండల వ్యవసాయ అధికారి బలుసు రవి రైతులకు సూచించారు. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల ఎంపీపీ కార్యాలయంలో వ్యవసాయ అధికారి బలుసు రవి మీడియా సమావేశంలో యూరియా కొరతపై రైతుల్లో ఉన్న సందేహాలపై వివరణ ఇచ్చారు. ప్రస్తుతం ఆలస్యంగా వరి నాటిన ఇరవై శాతం భూములకు మాత్రమే యూరియా అవసరం ఉందని వ్యవసాయ అధికారి పేర్కొన్నారు. ప్రస్తుతం మండలంలో ఖరీఫ్ సీజన్ అవసరాలకు సరిపడగా యూరియా అందుబాటులో ఉందని, రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని అన్నారు. యూరియా కావలసిన రైతులు తమ గ్రామాల రైతు సేవా కేంద్రంలో విధులు నిర్వర్తించే సచివాలయ వ్యవసాయ అధికారిని సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఈ కేవైసీ చేయించుకుని రైతులు సెప్టెంబర్ ముప్పై తేదీలోగా తమ సమీప సచివాలయ రైతు సేవా కేంద్రంలో సంప్రదించాలని కోరారు.
జిల్లా కపిలేశ్వరం మండలం అగ్రికల్చర్ వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి మన మండలంలో పదహారు వేల నాలుగు వందల యాభై ఎనిమిది ఎకరాల్లో మనకి పంటలు సాగు అవుతున్నాయండి. ఈ అన్ని పంటలకి గాను మనకి వెయ్యి అరవై మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. మిగతా ఎరువులతో పాటు వెయ్యి అరవై మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. దీనికి గాను ఇప్పటివరకు మనం తొమ్మిది వందల ఎనభై టన్నుల యూరియాని వివిధ పిఏసిఎస్ సొసైటీలు, ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రాలు, ప్రైవేట్ డీలర్స్ ఈ ముగ్గురు ద్వారా ఇప్పటికే రైతాంగానికి సప్లై చేయడం జరిగిందండి. మనకి ఈ నెలలో ఇంకా రేక్ పాయింట్ల ద్వారా వచ్చేవి ఒక ఎనభై టన్నులు ఉంది. మనకి వెయ్యి అరవై టన్నులకు గాను మన దగ్గర ఇప్పటికే నిల్వలతో సహా కలిపి వెయ్యి అరవై టన్నులు ఉన్నట్టే. ఎవరికైనా మీకు యూరియా అందుబాటులో లేదు అనే పరిస్థితి ఉంటే మాత్రం ఎవరైనా సరే రైతులు నేరుగా మండల వ్యవసాయ అధికారిని సంప్రదిస్తే మీ గ్రామము లేదా మీ గ్రామం పక్కన ఉన్న పిఏసిఎస్లో కానీ మేము యూరియా అందజేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఈ యూరియా అనేది అందుబాటులో ఉంది, ఏ గ్రామానికి ఎంత వినియోగం, ఇవన్నిటికి సంబంధించి గణాంకాలతో సహా రైతులకు వివరించమని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశంతో మేము నిన్నటి నుంచే, ఆదివారం అయినప్పటికీ నిన్నటి నుంచే గ్రామాల వారీగా మీటింగ్లు పెట్టి షెడ్యూల్ చేయడం జరుగుతుందండి. అందరికీ కూడా మీ గ్రామానికి ఎంత అవసరమైతే ఇప్పటివరకు ఎంత సరఫరా చేసాం, ఎంత నిల్వలు ఉన్నాయి అనే విషయాల్ని ఆ గ్రామంలో పబ్లికేషన్ చేసి అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. అలాగే రైతులందరూ కూడా యూరియా అనేది, నత్రజని అనేది ఒక యూరియా బస్తా రూపంలోనే కాకుండా నానో ఫెర్టిలైజర్ అయినటువంటి ఈ రెండు మూడు కోటాలు తర్వాత మనకి ఆకులు వచ్చిన తర్వాత వాడే కోటాలకు పోయి నానో ఫెర్టిలైజర్ని ఉపయోగించుకుని దీన్ని దీని ద్వారా కూడా యూరియా సప్లిమెంట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే బయో ఫెర్టిలైజర్ కానీ ఫార్మ్ యార్డ్ మాన్యూర్ పెంట ఇది సప్లై చేయడం ద్వారా కూడా యూరియాని తగ్గించి యూరియా అనేది జాగ్రత్తగా వాడుకోవాల్సిన విషయం. ఇది ఎక్కువైతే కూడా మొక్కకి హాని చేస్తుంది, పర్యావరణానికి హాని చేస్తుంది, ఆ పంటలు తిన్న మనుషులకు కూడా హాని చేస్తుంది. సో సో కంట్రోల్డ్గా ఎంత అవసరమో అంత యూరియాని వాడుకోవడం ద్వారా యూరియా సప్లైస్ అన్నింటినీ కూడా మండలంలో కరెక్ట్గా సప్లై చేయడానికి మేము అంత సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తాం.